ఏపీ రైతు సంఘం ఆధ్వర్యంలో గుత్తి మండలం బేతపల్లి గ్రామంలో ఏపీ రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె ప్రభాకర్ రెడ్డి, జిల్లా కార్యదర్శి చంద్రశేఖర్ రెడ్డి, జిల్లా నాయకులు దస్తగిరి, ఈశ్వర్ రెడ్డి, కెవిపిఎస్ మండల కార్యదర్శి మల్లికార్జున పర్యటించారు. ఈ సందర్భంగా గుత్తిలో జరిగిన విలేకరుల సమావేశంలో ఏపీ రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె ప్రభాకర్ రెడ్డి మాట్లాడారు. బేతపల్లి గ్రామం బేతపల్లి గ్రామంలో జరుగుతున్న భూసేకరణ వల్ల రైతులు ఎదుర్కొంటున్న సమస్యలపై రైతులతో మాట్లాడామని, రాష్ట్ర ప్రభుత్వం సోలార్ ప్రాజెక్టులకు భూమి కేటాయించే విధానాన్ని రద్దు చేయాలని ప్రభాకర్ రెడ్డి డిమాండ్ చేశారు. ముప్పై సంవత్సరాల లీజు ఒప్పందం వల్ల రైతు దీర్ఘకాలంలో భూమి మీద హక్కు కోల్పోయే ప్రమాదం ఉందన్నారు. గుంతకల్లు ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం తన స్థాయిని మరిచి రైతుల కోసం వచ్చిన రైతు సంఘం నాయకులను దుర్భాషలాడడం ఆయన స్థాయిని తెలియజేస్తుందన్నారు. ప్రజలు ఓటు వేసి అధికారం ఇస్తే ప్రజలకు పంగనామాలు పెట్టి సోలార్ కంపెనీలకు అనుకూలంగా మాట్లాడడం గుమ్మనూరు జయరాంకు తగదని ప్రభాకర్ రెడ్డి హితవు పలికారు. ఈ కార్యక్రమంలో సిపిఎం మండల కార్యదర్శి నిర్మల, మహిళా సంఘం మండల కార్యదర్శి రేణుకమ్మ అశోక్, వ్యవసాయ కార్మిక సంఘం మండల కార్యదర్శి మల్లేష్, అధ్యక్షులు చందు, నాయకులు నారాయణస్వామి, మారిన తదితరులు పాల్గొన్నారు.
ఎక్కడ ఏ ఒక్కరికి కూడా ఒక్క ఉద్యోగం రాలేదు. రైతుల భూములు మాత్రం కొల్లగొట్టారు. ప్రైవేట్ సోలార్ కంపెనీలు కోట్ల రూపాయల వ్యాపారం చేస్తున్నారు. ఇప్పటికే పెట్టించిన అనుభవం అది. అందుకని మేము ఇక్కడ బేతేపల్లిలో అయితే పదిహేడు వేల ఎకరాలు భూమి సేకరించి సోలార్ పెట్టాలనే ప్రభుత్వ ప్రయత్నం విరమించుకోండి అని చెప్పేసి ప్రభుత్వానికి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. సోలార్లో భూములు కోల్పోయే రైతులు ఈరోజు మళ్ళీ భూములు కొనాలంటే, ఈరోజు భూములు సంపాదించుకోవాలంటే వాళ్ళ జీవితంలో మళ్ళీ సంపాదించుకోలేరు. అయితే ప్రభుత్వం చెబుతుంది, సోలార్ కంపెనీ కూడా చెబుతుంది, మేము ముప్పై వేల రూపాయలు లీజ్ ఇస్తామని చెప్పేసి. స్వయంగా నాకు ఫోన్ చేసి బండబూతులు తిట్టాడు. బండబూతులు నేను అడుగుతున్నాను ఎమ్మెల్యే గారి మీడియా సమక్షంలో, ఎమ్మెల్యేగా మీకు ఇది తగునా అని చెప్పేసి అడుగుతున్నాను. రైతుల పక్షాన రైతుల కోసం నిలబడి రైతుల మేలు కోసం ఒక క్యాంపెయిన్ చేయడానికి వస్తే బండబూతులు తిడతారా? దీనికోసమే ప్రజలు మీకు ఓట్లు వేయాలని చెప్పేసి అడుగుతున్నాం. ఇప్పటికైనా సరే ఎమ్మెల్యే గారు ఆయన మాట్లాడిన భాష అది పొరపాటు భాష. ఆ